Hi friends, welcome to Aris Babu Telugu. నమస్తే ఫ్రెండ్స్, అస్సలం అలైకుం. ఈరోజైతే నేను చికెన్ ఫ్రై చేసిన ఫ్రెండ్స్. నేనైతే సింపుల్ మెథడ్లో చేస్తా. చికెన్ బాగా కడుక్కొని రెండు మూడు సార్లు కడిగిన చికెన్లో కడాయిలో వేసుకొని కొంచెం ఉప్పు కొంచెం సాల్ట్ వేసుకొని నీళ్ళన్నీ ఇంకిపోయేంత వరకు, నీళ్ళు వేసుకోలేదు, చికెన్లోనే వస్తాయి నీళ్ళు, ఆ నీళ్ళన్నీ ఇంకిపోయే వరకు ఉడికించుకోవాలి. నీళ్ళు ఇంకిపోయిన తర్వాత నూనె వేసుకోవాలి. నూనెలో ఈ మంచిగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక రెండు నిమిషాలు అయితే అవుతుంది, బాగా టైం తీసుకోదు, సింపుల్గా అవుతుందని నేను ఇలా చేసుకుంటా. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత గోల్డెన్ కలర్లో వచ్చిన తర్వాత ఇలానే కొంతమంది ఉప్పు కారం అల్లం ఎల్లిగడ్డ వేసుకొని చేసుకుంటారు. నేను ఇంకొంచెం ఫ్రై చేసుకుంటా. మా పాప కరకరలాడుతూ తినాలని అనిపిస్తుందట, అందుకని ఇలా చేసుకుంటున్నా. ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కూడా చిటపటలాడినట్టు ఫ్రై చేసుకోవాలి. కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్టు, కొంచెం కొబ్బరి పొడి, ఉప్పు అయితే వేసుకోలేదు. ఉప్పు ఫస్ట్ ఉడికించేటప్పుడే వేసుకున్నాం కాబట్టి ఉప్పు వేసుకోలేదు. కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్టు, సా కొబ్బరి పొడి, కారం, కొంచెం ధనియాల పొడి, గరం మసాలా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకుంటే పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి అల్లం ఎల్లిగడ్డ. ఇలా మంచిగా ఫ్రై చేసుకుంటే చికెన్ ఫ్రై పప్పులోకి అయితే సైడ్ డిష్గా సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. మా పిల్లలు అయితే ఒట్టిగానే తింటారు, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది, సింపుల్గా అవుతుంది. చూడ్డానికి ఎంత మంచిగా ఉంది చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేను సింపుల్ మెథడ్లో చేసిన.